Friends, welcome to my channel. Allu Arjun గారు శిల్పా రవికి సపోర్ట్ చేయడానికి నంద్యాల వెళ్ళడం అయితే జరిగింది. కరెక్ట్గా ఎలక్షన్కి వన్ డే ముందల నంద్యాల వెళ్ళి అక్కడ సపోర్ట్ చేయడం అయితే జరిగింది. శిల్పా రవి తన ఫ్రెండ్ అవ్వడం వల్ల అక్కడికి వెళ్ళటం జరిగింది, తనకి సపోర్ట్ చేయడం జరిగిందని అల్లు అర్జున్ గారు చెప్పడం జరిగింది. అండ్ అల్లు అర్జున్ గారు చెప్పింది ఏంటి అంటే, శిల్పా రవి గారు యాక్చువల్లీ అడగలేదు, రమ్మని అడగలేదు, కానీ అల్లు అర్జున్ గారే వెళ్ళారు. ఎందుకంటే తన కష్టం చూసి ఒక ట్వీట్ తనకి సరిపోదు అన్న ఉద్దేశంతో వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ సపోర్ట్ చేయడం అయితే జరిగింది లాస్ట్ డే. సో ఇది అల్లు అర్జున్ గారు చేసిన పని. దీనికి చాలామంది మెగా అభిమానులు కానీ నాగబాబు గారు లాంటి వాళ్ళు కానీ హట్ అవ్వడం అయితే జరిగింది. సో it's quite common. ఎందుకు అంటే మన ఫ్యామిలీ మెంబర్ అనుకున్న వాళ్ళు మనం ఒక పార్టీకి కష్టపడుతూ ఉంటే ఆపోజిట్ పార్టీ సైడ్ మన అనుకున్న వాళ్ళు వెళ్ళి సపోర్ట్ చేయడం అనేది జరిగితే ఖచ్చితంగా మనం హట్ అవుతాం. అది హ్యూమన్ న్యాచురల్ ఫీలింగ్. మనమంటే పడని వాళ్ళకి, మనకి అపోజిషన్లో ఉన్న వాళ్ళకి మన వాళ్ళు వెళ్ళి సపోర్ట్ చేయడం అనేది అసలు డైజెస్ట్ చేసుకోలేని విషయం. అది మెగా ఫ్యామిలీలో ఇలాంటిది జరగడం అనేది అవతల పార్టీకి అడ్వాంటేజ్ కూడా మారిద్ది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కష్టపడతా ఉంటే పవన్ కళ్యాణ్ గారికి ఆపోజిట్ ఉన్న పార్టీకి సపోర్ట్ చేయడానికి వీళ్ళ ఫ్యామిలీ నుంచి ఒక వ్యక్తి వెళ్ళి సపోర్ట్ చేయడం వల్ల జరిగే కాంట్రవర్సీ ఇది. ఇది జనరల్గా మెగా ఫ్యామిలీ అనే కాదు, ఎవరి ఫ్యామిలీలో జరిగినా కూడా ఇది ఒక కాంట్రవర్షియల్ సబ్జెక్టే. ఎందుకు అంటే మన మామయ్య ఒక పార్టీ తరపున తిరుగుతూ ఉంటే మనం వెళ్ళి ఆపోజిట్ పార్టీకి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మన ఇంట్లో గొడవలు అనేవి వస్తాయి, గ్యాప్లు అనేవి వస్తాయి మనిషికి మనిషికి మధ్య. సో అలానే ఇప్పుడు మెగా అభిమానుల దృష్టిలో అల్లు అర్జున్ గారు కూడా ఒక mega family member, Pawan Kalyan గారు కూడా ఒక mega family member. So Pawan Kalyan గారికి సపోర్ట్ చేసినట్లే చేశారు, ఒక ట్వీట్ పెట్టారు, అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. లాస్ట్ మినిట్లో వెళ్ళి అటు సపోర్ట్ చేయడం వల్ల, అది కూడా లాస్ట్ డే వెళ్ళి సపోర్ట్ చేయడం వల్ల అదే రోజు ఇక్కడ పిఠాపురానికి రామ్ చరణ్ గారు రావడం జరిగింది. ఇటుపక్క రామ్ చరణ్ గారు వస్తుంటే అటుపక్క అల్లు అర్జున్ గారు అక్కడికి వెళ్ళి షాక్ అయితే ఇచ్చారు. ఎవరికి? జనసేన శ్రేణులకు కానీ మెగా అభిమానులకు కానీ జీర్ణించుకోలేని ఒక కాంట్రవర్షియల్ స్టెప్ అయితే అల్లు అర్జున్ గారు వేయడం అయితే జరిగింది. It's a quite natural. Allu Arjun గారికి తెలిసి చేశారా తెలియక చేశారా అంటే 100% అల్లు అర్జున్ గారికి తెలుసు. చిన్న పిల్లోడికి కూడా తెలుస్తుంది. మన మామయ్య ఒక పార్టీలో ఉంటే మనం వెళ్ళి ఆపోజిట్ పార్టీకి సపోర్ట్ చేస్తే అది ఖచ్చితంగా గొడవకి దారి తీస్తుంది. ఆ విషయం తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మినిమం కామన్ సెన్స్ అది అందరికీ తెలుస్తుంది. అల్లు అర్జున్ గారు మరి ఎందుకు చేశారు అంటే అల్లు అర్జున్ గారు కావాలని చేశారు. అది అల్లు అర్జున్ గారు కావాలని చేశారు. అల్లు అర్జున్ గారు చెప్పాలనుకుంటున్న స్టేట్మెంట్ నాకు అర్థమైంది ఏంటి అంటే, మెగా ఫ్యామిలీలో నేను మెంబర్ని కాదు. మా తాతగారు అల్లు రామలింగయ్య గారు తను చాలా గ్రేట్ యాక్టర్.
ఆ ఫ్యామిలీ మాది, అల్లు రామలింగయ్య ఫ్యామిలీ మాది, మాది Allu family. I am Allu Arjun, I am icon star, I am Pushpa 2 pan India hero. అది అల్లు అర్జున్ గారు చెప్పాలనుకుంటున్న స్టేట్మెంట్. అది అర్థం చేసుకోవాలి మెగా అభిమానులు కూడా. అది అర్థం చేసుకున్నట్టయితే ఈ కాంట్రవర్సీ అనేది ఉండదు. అల్లు అర్జున్ గారు అక్కడికి వెళ్ళకూడదా, సపోర్ట్ చేయకూడదా అంటే 100% అల్లు అర్జున్ గారి ఇష్టం అది. అక్కడికి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎవరికైనా సపోర్ట్ చేయొచ్చు, తన ఇష్టం అది. కాకపోతే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఏదో సపోర్ట్ చేస్తున్నట్టుగా ట్వీట్ పెట్టడం అనేది అవసరమే లేదు. అది ఫార్మాలిటీకి పెట్టిన tweet. Formalities, no more formalities అనుకుంటే బెటర్ అల్లు అర్జున్ గారు. ఎందుకంటే అల్లు అర్జున్ గారు ఆపోజిట్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నప్పుడు ఇక్కడ ట్వీట్ పెట్టి ఉపయోగం లేదు. ఇక్కడ ట్వీట్ పెట్టి ఉపయోగం లేదు. మీరు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ సపోర్ట్ చేసినప్పుడు ఆ పార్టీ మీ యొక్క ప్రెజెన్స్ని ఖచ్చితంగా యూస్ చేసుకుంటుంది ఎన్నికల్లో. ఈ పార్టీకి ఆపోజిట్గా, మీ మావయ్య గారి పార్టీకి ఆపోజిట్గా ఖచ్చితంగా యూజ్ చేసుకుంటుంది, పవన్ కళ్యాణ్ గారికి ఆపోజిట్గా. అది వాళ్ళ హక్కు, వాళ్ళు యూజ్ చేసుకుంటారు, తప్పే లేదు అందులో. ఎలక్షన్స్లో ఎవరైనా గెలవాలని ట్రై చేస్తారు కాబట్టి వాళ్ళు యూజ్ చేసుకుంటారు. సో ఇక్కడ జరిగిన తప్పేంటి అంటే అల్లు అర్జున్ గారు వెళ్తే రెండు చోట్లకి వెళ్ళాలి, పెడితే ఇద్దరికి ట్వీట్ పెట్టి వదిలేయాలి. అలా చేసి ఉంటే కరెక్ట్గా ఉండేది. అలా కాకుండా ఏదైతే అదైంది, కాంట్రవర్సీ అయితే నాకేంటి, నన్ను ఎవరేం చేస్తారు, నా ఇష్టం అనుకున్నారు, వెళ్ళారు. కాంట్రవర్సీ అవుతుందని ఆయనకు తెలుసు, అయినా కూడా చేశారు, వెళ్ళారు, కాంట్రవర్సీ అయింది. చాలామంది మెగా అభిమానులు హట్ అయ్యారు. అల్లు అర్జున్ గారు ఇలా చేయకూడదని చాలా బాధపడ్డారు, బాధపడతానే పోస్టులు పెట్టారు, అన్నీ చేస్తున్నారు. అదేవిధంగా నాగబాబు గారు కూడా ట్వీట్ పెట్టారు, పరాయి మనవాడైనా పరాయి వాళ్ళతో చేతులు కలిపితే పరాయి వాడే, పరాయి వాడైనా మనకి సపోర్ట్ చేస్తే మనవాడే అని చెప్పి. సో ఆ ట్వీట్ కూడా అల్లు అర్జున్ గారిని ఉద్దేశించే పెట్టారా లేదా అనేది చాలా వరకు తెలియదు. 99.99% అల్లు అర్జున్ గారిని ఉద్దేశించే పెట్టి ఉంటారు. ఎందుకంటే ఖచ్చితంగా హట్ అవుతారు, ఎవరైనా హట్ అవుతారు. ఇప్పుడు మన ఇంట్లో అలా జరిగినా కూడా హట్ అవుతారు, మన మావయ్యకి మనం అలా చేస్తే ఖచ్చితంగా హట్ అవుతారు. సో ఎవరైనా కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఆపోజిట్గా వెళ్ళినప్పుడు హట్ అవుతారు. అది ఈ ఓవరాల్ థింగ్లో అసలు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఎప్పుడైతే చెప్పన్ బ్రదర్ అన్నారు కదా, చెప్పన్ బ్రదర్ అనే కాంట్రవర్సీ ఉంది కదా, చెప్పన్ బ్రదర్ అనే కాంట్రవర్సీ అప్పుడు అల్లు అర్జున్ గారు ఏం చెప్పారు? మాకంతా కూడా చిరంజీవి గారే, చిరంజీవి గారిని తగ్గించినట్టు ఉంటుంది, మీరు ప్రతిసారి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని అడిగితే చిరంజీవి గారిని తగ్గించినట్లు ఉంటుంది అని మాట్లాడారు. ఇప్పుడు చిరంజీవి గారిని తగ్గించినట్టుగా చేసింది ఎవరు ఇక్కడ? YSRCP party. YSRCP party Chiranjeevi గారిని తగ్గించినట్టుగా మాట్లాడారు. Even last time CM Ramesh and ఇంకొక ఎమ్మెల్యేని ఇద్దరిని సపోర్ట్ చేస్తా చిరంజీవి గారు ఒక వీడియో చేస్తే దానికి కూడా వైసీపీ పార్టీ నుంచి సజ్జల రామకృష్ణ గారు తిడతా మాట్లాడారు. చిరంజీవి గారిని నోటికి వచ్చినట్టుగా తిడతా మాట్లాడారు. ఇలా మాట్లాడిన ఒక పార్టీలో ఒక ఎమ్మెల్యేకి నువ్వు వెళ్ళి సపోర్ట్ చేస్తున్నావు. సో చెప్పను బ్రదర్ అనే మాటకి నువ్వు చెప్పిన అర్థం ఖచ్చితంగా అబద్ధం. అల్లు అర్జున్ గారు ఏదైతే చెప్పారో చెప్పను బ్రదర్ అని నేను ఎందుకన్నాను అంటే, చిరంజీవి గారు అందరికన్నా మెయిన్ చిరంజీవి గారు, చిరంజీవి గారిని స్థాయి తగ్గించి పవన్ కళ్యాణ్ గారిని పొద్దుగుకులు పవన్ కళ్యాణ్ గారిని అడగటం అనేది కరెక్ట్ కాదు, అందుకే నేను చెప్పను బ్రదర్ అన్నాను అన్నట్టు చెప్పారు. మరి ఈ రోజున చిరంజీవి గారిని అంత కించపరిచిన పార్టీలో మీ ఫ్రెండ్ ఉండటం వల్ల నువ్వు వెళ్ళి సపోర్ట్ చేసావు. అంటే చిరంజీవి గారిని అంతలా బాధ పెట్టినా కూడా, అంతలా మాటలు అన్నా కూడా రోజా గారు కానివ్వండి, చాలామంది చిరంజీవి గారిని విమర్శించారు. విమర్శించడం కాదు, తిట్టారు. బేసికల్లీ చిరంజీవి గారిని సజ్జల రామకృష్ణారెడ్డి గారు తిట్టారు, రోజా గారు తిట్టారు. అయినా కూడా మీరు వెళ్ళి వైసీపీ పార్టీకి సపోర్ట్ చేశారు అల్లు అర్జున్ గారు, తప్పులేదు. కానీ మీరు వెళ్ళి సపోర్ట్ చేసుకోవచ్చు. కానీ మీరు ఏదైతే మాట చెప్పారే, చిరంజీవి గారి మీద ఒక మాట పడనివ్వను నేను, అందుకే చెప్పను బ్రదర్ అన్నాను, చిరంజీవి గారే అందరికన్నా హైలో ఉండాలి, ఆ తర్వాత ఎవరైనా అని మాట్లాడారు కదా, అదంతా ఉత్త డబ్బా. మీ ఉద్దేశం అదే కాదు, కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న ఈర్ష్య మాత్రమే నాకు కనబడుతుంది. అదంతా ఉత్త డబ్బా. మీకు నిజంగా చిరంజీవి గారి మీద అంత అభిమానం, ఆయన మీద ఒక మాట పడనివ్వను అనే అభిమానం ఉన్నట్లయితే మీరు వెళ్ళి శిల్పారవి గారికి డైరెక్ట్గా మద్దతు అయితే ఇవ్వరు. ఒక ట్వీట్ పెట్టి వదిలేసేవారు. పవన్ కళ్యాణ్ గారికి ఎలా అయితే ట్వీట్ పెట్టి వదిలేశారో అలానే వదిలేసేవారు. అందులో తప్పేమీ లేదు అలా చేయడం వల్ల. కానీ మీరు డైరెక్ట్గా వెళ్ళి సపోర్ట్ చేయడం అనేది ఆ పార్టీకే సపోర్ట్ చేసినట్టుగా వస్తుంది, శిల్పారవి గారికి ఒక్కరికే సపోర్ట్ చేసినట్టుగా రాదు అది. అర్థమవుతుందా? సో ఇక్కడి నుంచి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మెగా ఫ్యామిలీలో అల్లు అర్జున్ అనే వ్యక్తి లేడు. మెగా ఫ్యామిలీలో హీరో కాదు అతను, అతను అల్లు ఫ్యామిలీలో హీరో. అది ఇన్నాళ్ళు అంటే దిక్కు దివాణం లేక మెగా ఫ్యామిలీలో కంటిన్యూ అయ్యాడు. ఇప్పుడు తనకి స్టార్డమ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు తను అల్లు ఫ్యామిలీ సపరేట్. అంటే ఇప్పుడు మనమైనా అంతే కదా, ఇప్పుడు మనం ఎదగటానికి చాలామందిని వాడుకుంటాం, అందులో భాగంగా వాడుకున్నాడు అంతే తప్ప ఆయనేమి మెగా ఫ్యామిలీ లో ఒక మెంబర్గా కంటిన్యూ అవ్వాలని కానీ, మెగా ఫ్యామిలీ తనకి ఇంపార్టెంట్ అని కానీ తను ఎప్పుడు చెప్పలేదు. అప్పుడు అవసరం కొద్దీ చెప్పాడు అంతే. అంతేగాని మెగా ఫ్యామిలీలో మెంబర్ కాదు, అల్లు ఫ్యామిలీ సపరేటు. అల్లు ఫ్యామిలీలో అల్లు రామలింగయ్య గారు గ్రేట్ యాక్టర్, ఆ తర్వాత అల్లు అర్జున్ గారు గ్రేట్ యాక్టర్. అది ఇప్పుడు Allu family separate. Pushpa pan India star Allu Arjun icon star, అంతేగాని మెగా ఫ్యామిలీలో హీరో అయితే కాదు.
ఒకప్పుడు దిక్కు దివాణం లేని టైంలో మెగా ఫ్యామిలీలో హీరో అంటే మన ఊరు పేరు ఎవరికి తెలియదు కదా. స్టార్టింగ్లో మనం చూస్తానికి కూడా బాగుండం కదా, స్టార్టింగ్ సినిమాలో మనం చూస్తానికి కూడా బాగుండం కదా. ఇప్పుడు మనం చూడాలంటే మనకి ఏదో ఒక పేరు ఉంటేనే కదా. అప్పుడు మెగాస్టార్ కావాలి మాకు. ఇప్పుడు స్టార్డమ్ వచ్చేసింది కాబట్టి మాకు అవసరం లేదు, కాబట్టి మేము అల్లు ఫ్యామిలీలో హీరో, అల్లు ఫ్యామిలీలో హీరో కాబట్టి మెగా అభిమానులు కూడా దీన్ని అర్థం చేసుకోండి. ఆయన చేసిన తప్పే ఉంది అక్కడ? ఆయన అల్లు ఫ్యామిలీలో హీరో కాబట్టి వెళ్ళి శిల్పారావుకి సపోర్ట్ చేశాడు. మెగా ఫ్యామిలీలో హీరో వెళ్ళి సపోర్ట్ చేస్తే మీరు ఫీల్ అవ్వాలి. ఆయన అల్లు ఫ్యామిలీలో హీరో, ఆయన వెళ్ళి సపోర్ట్ చేస్తే మీకేంటి ప్రాబ్లం? ఖచ్చితంగా ఇక్కడ మెగా ఫ్యామిలీ అభిమానులు కానీ మెగా ఫ్యామిలీ మెంబర్స్ కానీ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఆయన అల్లు ఫ్యామిలీలో హీరో, not Konidela అంటే మెగా ఫ్యామిలీలో హీరో అయితే కాదు. ఆయన వచ్చి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయలేదు అని మనం ఫీల్ అవ్వాల్సిన పని లేదు. మెగా ఫ్యామిలీకి సపోర్ట్ చేసే అభిమానులు కానీ సానుభూతి పరులు కానీ ఎవరైనా కానీ. ఎందుకంటే అల్లు అర్జున్ గారు వెళ్ళి సపోర్ట్ చేయడం వల్ల వైసీపీ ఖచ్చితంగా 175 175 కొడుతుందా అంటే కొడుతుందా చెప్పండి? కొట్టలేదు కదా. కొడుతుందా ఏమో మరి. నేనైతే 175 175 ఇప్పుడు కేవలం అల్లు అర్జున్ వల్ల మళ్ళీ జగన్ గారు చీఫ్ మినిస్టర్ అవుతారా అంటే ఏమో, రిజల్ట్ వస్తే కానీ మనకు తెలియదు. నేనైతే కేవలం అల్లు అర్జున్ వల్ల జగన్ గారు గెలుస్తారని అయితే నేను అనుకోవట్లేదు. కేవలం అల్లు అర్జున్ వల్ల ట్వీట్ వల్ల పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారని అయితే నేను అనుకోవట్లేదు. సో ఏదేమైనప్పటికీ అల్లు అర్జున్ గారు సపోర్ట్ చేసినా చేయకపోయినా ఏది జరగాలో ఎన్నికల్లో అదే జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ అల్లు అర్జున్ గారు మెగా అభిమానులు యొక్క మనోభావాలను కానీ మెగా ఫ్యామిలీలో ఉన్న మెంబర్స్ యొక్క వాళ్ళ యొక్క ఎమోషన్స్ని కానీ హర్ట్ చేశాడు. అంతకు మించి ఏం లేదు ఇక్కడ. కాకపోతే తను కూడా ఒక క్లియర్ స్టేట్మెంట్ ఇద్దాం అనుకున్నాడు, ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ని అర్థం చేసుకొని మనం కూడా మెగా అభిమానులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటం బెటర్. ఎందుకు అంటే he is Allu family hero, not mega family hero. దిక్కు దివాణం లేని టైంలో ఆయన మెగా ఫ్యామిలీ హీరోగా అరంగేయటం అయితే చేశాడు. అర్థమైందా? అది ఇప్పుడు స్టార్టమ్ వచ్చింది కాబట్టి ఇంకా మీరు అతను వదిలేయండి, అతను అల్లు ఫ్యామిలీ హీరో కింద కంటిన్యూ అవుతాడు. అది మళ్ళీ అవసరం వస్తే మళ్ళీ జాయిన్ అవుతాడు మెగా ఫ్యామిలీలో. మళ్ళీ 4-5 ఫ్యాప్లో ఏదో పడినాయి అనుకోండి, మళ్ళీ పాతాళానికి పడిపోయింది అనుకోండి కెరీరు, అప్పుడు వచ్చి జాయిన్ అవుతాడు మా మామ చిరంజీవి గారు అని. అర్థమవుతుందా? అది దాన్ని అర్థం చేసుకొని తెలివిగా ఉంటే ఇది అసలు పెద్ద కాంట్రవర్షియల్ టాపికే కాదు. ఎక్కువ ఊహించుకున్నారు అల్లు అర్జున్ గురించి. అవి ఊహించుకోవటం వల్ల మెగా అభిమానులు కానీ నాగేంద్ర బాబు లాంటి వారు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్గా ఫీల్ అవుతున్నారు కాబట్టి హట్ అవ్వడంలో తప్పే లేదు, హట్ అయ్యారు అది. సో ఇప్పుడు హట్ అయినందుకు నాగబాబు గారు ట్వీట్ పెట్టారు కదా, ఆ ట్వీట్కి ఆపోజిట్గా వైసీపీకి సంబంధించిన చాలామంది పోస్టులు పెడుతున్నారు యాజ్ ఏ అల్లు అర్జున్ ఫ్యాన్గా. Very good. ఇదంతా ఐప్యాక్ టాక్టిక్స్, మనకు తెలియంది అయితే ఏం కాదు, ఇది జనరల్. చాలా అకౌంట్స్ ఉంటాయి కదా, అన్ని అకౌంట్స్ నుంచి నాగబాబు గారు విపరీతంగా మెసేజ్లు అయితే పెడుతున్నారు. అది ఓవరాల్గా ఇక్కడ అల్లు అర్జున్ గారు చెప్పాలనుకున్నది క్లియర్గా చెప్పాడు, మళ్ళీ ఒకసారి చెప్పాడు. సో లాస్ట్ టైం పాపం క్లియర్గా చెప్పలేకపోయాడు, చెప్పలేక ఇబ్బంది పడి దాన్ని ఎలా కన్వర్ట్ చేశాడంటే, నాకు చిరంజీవి గారు అంటే ఇంపార్టెంట్, చిరంజీవి గారు అందరికన్నా టాప్లో ఉండాలి, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారైనా నేనైనా అని చెప్పి కవర్ చేశాడు. ఈసారి ఇంకా కవరింగ్లు ఏమొద్దు, ఎందుకంటే మనకి స్టార్డమ్ వచ్చేసింది కాబట్టి డైరెక్ట్ అటాక్ అది. సో పవన్ కళ్యాణ్ గారికి ఫార్మాలిటీ కోసం ఒక ట్వీట్, శిల్పారవి గారికి వద్దంటున్నా వెళ్ళి సపోర్టు చేశాడు. ఫైనల్గా అక్కడ కేసు కూడా అయింది. ఇప్పుడు అల్లు అర్జున్ గారి మీద కేసు పడింది. అల్లు అర్జున్ గారి దయ వల్ల ఇద్దరు పోలీసులు సస్పెండ్ కూడా అయ్యారు పాపం. అది అంటే మనం పరిణితి లేకుండా బిహేవ్ చేసినప్పుడు, అంటే మనకు ఒక కామన్ సెన్స్ లేకుండా బిహేవ్ చేసినప్పుడు ఇలాంటి కాంట్రవర్సీలు వస్తాయి, మన వల్ల వేరే వాళ్ళు కూడా బలవుతుంటారు, కేసులు కూడా అవుతుంటాయి. పాపం శిల్పారవి గారు ఆయన రమ్మనే చెప్పలేదు, ఆయన హుందాగా ఉన్నాడు. ఇక్కడ చైల్డిష్గా బిహేవ్ చేసింది ఎవరో అర్థమవుతుంది కదా క్లారిటీగా. ఆయన రమ్మని చెప్పలేదు, రమ్మని చెప్పకపోయినా పిలవని పేరంటానికి ఎగేసుకెళ్ళింది ఎవరో క్లియర్గా అర్థమవుతుంది. అది అల్లు అర్జున్ గారు అత్యుత్సాహమే. పాపం ఇద్దరు పోలీసులు అనవసరంగా వాళ్ళ జాబులు సస్పెన్షన్లో పడ్డాయి, ఆయన మీద కేసు కూడా పడింది. శిల్పారావు గారికి అనవసరమైన తలనొప్పి. ఇప్పుడు ఈయన వెళ్ళినా వెళ్ళకపోయినా ఆయన గెలుస్తాడు, గెలిచే క్యాండిడేట్ గెలుస్తాడు. ఈయన వెళ్ళడం వల్ల ఏం గెలవటం, ఈయన వెళ్ళకపోవడం వల్ల ఓడిపోవటం అనేది జరగదు. శిల్పారావు గారు ఈయన ఫ్రెండ్ అని వాళ్ళకి ఆల్రెడీ తెలుసు, లాస్ట్ టైం కూడా వెళ్ళాడు, అక్కడ ఆల్రెడీ తెలుసు. సో హీట్ ఆఫ్ the మూమెంట్లో ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేయడం వల్ల మనం ఎలివేట్ అవుతాం, మనం చెప్పాలనుకుంది చెప్పొచ్చు అనుకున్నాడు, చెప్పాడు. అంటే మన నోటితో చెప్పలేనప్పుడు యాక్షన్ ద్వారా చెప్పాలంటారు కదా, అదే యాక్షన్ ద్వారా మనకు చెప్పాడు అనమాట. ఏమని? మాది Allu family, not mega family. అది గుర్తుంచుకోమని మీకు ఇండైరెక్ట్గా చెప్పాడు, అది అర్థం చేసుకోండి. నోరు తెరిచి చెప్పలేక అలా చెప్పాడు అది.